ఇది ఒక గొప్ప అనుగ్రహానికి హేతువైంది. పాము విషం వైద్యుడి చేతిలో పడితే ఓషధి అయినట్టు భండాసురుడు పెట్టినటువంటి కష్టాలకి నిన్ను ప్రార్థన చేయడం మాకు ఒక పెద్ద ఉపకారం చేస్తోంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు. నీ నీవు పదహారు చోట్ల ఈ భూమండలంలో ఉండాలి, ఈ బ్రహ్మాండంలో. కాబట్టి ఈ పదహారు చోట్ల నువ్వు ఉన్న ప్రాంతాల్ని కూడా శ్రీపురములు అని పిలుస్తారు. పదహారింటికి పేర్లు శ్రీపురములే. కాబట్టి పదహారు శ్రీపురములను నిర్మించడం కోసమని మేము మయుణ్ణి విశ్వకర్మని ప్రార్థన చేస్తాం. పదహారు చోట్ల నువ్వు వెలియాలి తల్లి అన్నారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, అంత ఉన్నది కొయ్య, కొయ్యని గుర్రంగా మారిస్తే గుర్రం, ఉన్నది కొయ్య ఏనుగ్గా మారిస్తే ఏనుగు, ఉన్నది కొయ్య రాముడిగా చెక్కితే రాముడు, ఉన్నది కొయ్య కృష్ణుడిగా చెక్కితే కృష్ణుడు. కానీ అది మాత్రం కొయ్య, లోపల ఉన్నది కొయ్య, కొయ్య లేకుండా మాత్రం.